హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. గతంలో అఘోరాలు చాలా అరుదుగా కనిపించేవారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో దర్శనం ఇచ్చేవారు. అంతే, ఆ తర్వాత చుట్టుపక్కన మాయమైపోయేవారు. కానీ కాలం మారిపోయింది. వీళ్ళు ట్రెండింగ్ను ఫాలోయింగ్ కోరుకుంటున్నారు. జనమే వేలం వెర్రిగా వీరిని ట్రెండ్ చేస్తున్నారా? కానీ వీళ్ళు ఈ మధ్య బాగా ఫేమస్ అవుతున్నారు. ఇంతవరకు ఒకే తెలుగు రాష్ట్రాల్లో గుళ్ళు గోపురాలు చుట్టూ అఘోరిమాత తిరుగుతోంది. దీని వెనుక అంతరార్థం ఏమిటి? అఘోరి మాత కొద్ది రోజులుగా తెలుగు రాష్ట్రాల్లో ఈ పేరు బాగా వినిపిస్తోంది. ఈ మనిషి బాగా కనిపిస్తోంది. తెలుగునాట ఎక్కడ చూసినా ఈమె గురించి చర్చ. ఇక తెలుగు నెట్టింట ఆమె గురించి రచ్చ. సాధారణంగా అఘోరాల్లో జనజీవనంలోకి రారు, పబ్లిసిటీ కోరుకోరు. మరి ఈవిడెందుకు వచ్చింది? అసలు వాళ్ళ లైఫ్ స్టైలే సపరేట్గా ఉంటుంది. భౌతిక సుఖాలను పూర్తిగా వదిలేస్తారు. మరి ఈ అఘోరి ఎందుకు ఓ మామూలు మనిషిలో జీవిస్తున్నట్టుగా కనిపిస్తోంది? కారులో తిరుగుతుంది, ఖరీదైన సౌకర్యాలు ఉన్నాయి. అదే స్థాయిలో వివాదాలకు కేంద్ర బిందువు అవుతోంది. ఇప్పటి వరకు అఘోరి గురించి విన్నదానికి చూసిన దానికి ఇక్కడ ఈమె అసలు ఎక్కడ పొంతన కనిపించదు. పెట్రోల్ పోసుకుంటుంది, ఆత్మహత్యకు చేసుకుంటానంటుంది, ఆత్మహత్యకు కారుతో నదిలోకి వెళ్ళే సూసైడ్ ప్రయత్నం చేస్తోంది. ఆగ్రహంతో రగిలిపోతుంది, ఆవేదనతో కుంగిపోతుంది. అసలు అఘోరాలకు ఇలాంటి ఫీలింగ్స్ ఉంటాయా? వాళ్ళ జీవితంలో ఇన్న యాక్షన్స్ సీన్స్కు చోటుందా? ఈవిడను చూస్తే అఘోరిలా ఇలా ఉంటారా అన్న అనుమానం కూడా వస్తుంది. ఇంతకీ అఘోరిల జీవన విధానం ఎలా ఉంటుంది? వారి రోజువారీ జీవితం ఎలా గడుస్తుంది? మరి ఈ అఘోరి మాత ఎందుకు ఇలా ప్రవర్తిస్తోంది? చెప్పాలంటే తెలుగు రాష్ట్రాల్లో అఘోరి మాత ఇప్పుడు సెలబ్రిటీ. ఆమె వెళ్ళిన చోటల్లా తనను చూడడానికి స్థానికులు ఎగబడుతున్నారు. దీంతో ఆమెకు బాగా క్రేజ్ పెరిగిపోయింది. దానికి ఆమె జీవనశైలి కూడా ఒక కారణం. నిజానికి అఘోరాలు కాలుతున్న శవాల మధ్య ఉండడానికి ఇష్టపడతారు. వారు దైనందిన అవసరాలను తీర్చుకునేదే కూడా అక్కడే. ఒళ్ళంతా బూడిదతో, ఒంటి నిండా మనుషుల పుర్రెలతో కనిపిస్తారు. మృతదేహాలను తినడం, గంజాయి తాగడం, శ్మశానంలో సంచరించడం వీరికి నిత్యకృత్యం. నిజానికి వీరిపై మన సమాజంలో పవిత్రమైన భావన ఉంది. అందుకే వారిని ప్రత్యేకంగా చూస్తారు. అఘోర అన్న పేరు వెనక అర్థం చూస్తే భయం లేని అని ఉంటుంది. కానీ వీరి వేషధారణ, జీవనశైలి చూస్తే ఒక్కొక్కసారి వెన్నులో వణుకు పుడుతుంది. కుంభమేళలో ఎక్కువ కనిపిస్తారు. ఆ తర్వాత బయటకు దర్శనమిస్తారు. మనిషి పుర్రెలో వీరికి పాత్రలు, శవాల శరీరమే వీరికి ఆహారమే. ఇలాంటి వాటి వల్లే తాము భగవంతునికి దగ్గర ఉంటామన్నది వారి అభిప్రాయం. లోకంలో అందరి నుంచి కోసమే వీరి పూజలు చేస్తారు. అంతేకాని వ్యక్తిగత కోరికలతో వచ్చి తమ ఆశీస్సులు కోరేవారిని వరసలు పట్టించుకోరు.
అఘోరాల్లో ఎక్కువగా ఉండేది పురుషులే. బెంగాల్లో మాత్రం మహిళలు అఘోరాల దుస్తులతో కనిపిస్తారు. కొంతకాలంగా అఘోరాలు బయట ప్రపంచంలోకి వస్తున్నారు. అప్పుడు బట్టలు వేసుకుంటున్నారు. సెల్ ఫోన్స్ వాడటం, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్స్ను ఉపయోగించడంతో పాటు వ్యక్తిగత వాహనాలను వినియోగిస్తున్నారు. దేశవ్యాప్తంగా అఘోరాలు చనిపోతే వారి మృతదేహాలను ఇతర అఘోరాలు తినేస్తారని చాలామంది భావిస్తారు. నిజానికి వారు అలా చేయరు. ఆ డెడ్ బాడీస్ను పూడ్చేయడమో, దహనం చేయడమో చేస్తారు. గతంలో అఘోరాలు చాలా అరుదుగా కనిపించేవారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో దర్శనమిచ్చేవారు అంతే. ఆ తర్వాత చటుక్కున మాయమైపోతారు. కానీ కాలం మారిపోయింది. వీళ్ళ ట్రెండింగ్ను, ఫాలోయింగ్ను కోరుకుంటున్నారో, జనమే వేలం వెర్రిగా వీరిని ట్రెండ్ చేస్తున్నారో కానీ వీళ్ళు ఈ మధ్య బాగా ఫేమస్ అవుతున్నారు. ఇంతవరకు ఒకే ఇంతకీ తెలుగు రాష్ట్రాల్లో గుళ్ళు గోపురాల చుట్టూ అఘోరిమాత ఎందుకు తిరుగుతుంది? అఘోరి ప్రవర్తన మాటలన్నా వివాదాస్పదమే. అందరూ కాకపోయినా కొందరు అఘోరీలు ఇలాగే ప్రవర్తిస్తున్నారు. శ్రీకాళహస్తిలో శివయ్య దర్శనం కోసం వచ్చి నానా యాగ చేయాల్సిన అవసరం లేదు. ఆలయ సంప్రదాయం నిబంధనలను పాటిస్తే సరిపోతుంది. కానీ అఘోరి అలా చేయలేదు. వస్త్రాలు లేకుండా ఆలయంలోకి వెళ్లే ప్రయత్నం చేసింది. ఆలయ సిబ్బంది అనుమతించకపోయేసరికి ఆవేశంలో ఊగిపోయింది. తనపై కారుపై పెట్రోలును పోసుకొని ఆత్మహత్యకు ప్రయత్నించింది. పోలీసులు శక్తికి మించి ప్రయత్నిస్తే కానీ పరిస్థితి అదుపులోకి రాలేదు. తొలుత ఆమెను అక్కడి నుంచి పంపివేసినా మళ్లీ రాత్రి సమయంలో వచ్చింది. చివరకు వస్త్రాలు ధరించి కపాలమాలలు తీసేస్తేనే దర్శనానికి అనుమతిస్తాం అని ఆలయ అధికారులు తేల్చి చెప్పేసరికి దానికి ఒప్పుకుంది. అప్పుడు ఆమెకు భద్రత నడుమ స్వామివారి దర్శనం చేయించారు. ఇక్కడ గమనించవలసిన విషయం ఏమిటంటే ఇది కేవలం శ్రీకాళహస్తిలో జరిగిన ఘటన మాత్రమే. కర్నూలులో జరిగిన సంఘటన పరిశీలిస్తే అక్కడ ఆమె కారు రోడ్డు ప్రమాదానికి గురైంది. పోలీసుల ఇబ్బంది వల్లే ప్రమాదం జరిగిందని చెప్పింది. చివరకు కర్నూలు నుంచి యాగంటి వరకు పాదయాత్ర చేసింది. మహానంది, శ్రీశైలం పుణ్యక్షేత్రాలకు వెళ్లి పూజలు చేస్తానని అప్పుడే చెప్పింది. సీన్ కట్ చేస్తే మహానంది క్షేత్రంలో ప్రత్యక్షమయ్యింది. అక్కడ అధికారులు ఆలయ మర్యాదలతోనూ ఆమెకు దర్శనం చేయించారు. అక్కడ ఇంకొక ఇంట్రెస్టింగ్ న్యూస్ ఏంటో తెలుసా? అఘోరీలు సెల్ఫీలు దిగడానికి స్థానికులు తెగ ఉత్సాహంతో చూపించారు. వాళ్ళ సంగతి సరే, కానీ ఇలాంటి వాటికి అఘోరాలు దూరంగా ఉంటారు. కానీ ఇక్కడ అఘోర మాత్రం రాజకీయ నాయకురాలిలా స్పీచ్లు కూడా ఇవ్వడం అక్కడున్న వారిని ఆశ్చర్యపోయేలా చేసింది. మహిళల మీద దాడులు జరగకుండా చూడాలని, గోహత్యలను అరికట్టాలని చెప్పింది. మహిళలపై దాడులు జరగకుండా ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలని కోరింది. కోటప్పకొండ నుంచి విజయవాడ వెళ్లాలని వెళ్తూ చిలకలూరిపేటలో అఘోరి ఆగింది. బైపాస్ రోడ్డు వద్ద ఆగి పూజలు చేసింది. అక్కడ అఘోరిని చూడడానికి ఆమెను వీడియో తీసుకోవడానికి స్థానికులు ఎగబడ్డారు. అంటే తెలుగు రాష్ట్రంలో ఆమె క్రేజీ ఎంతో పెరిగింది. దీనిని బట్టి అర్థం చేసుకోవచ్చు. విజయవాడలో దర్శనమిచ్చింది అఘోరి. అక్కడైతే అమ్మవారిని దర్శనమిచ్చి వెళ్ళిపోయింది. ఇక పల్నాడు జిల్లా అమరేశ్వర స్వామి దగ్గర అయితే అఘోర వద్ద సీను క్రియేట్ చేసింది. భక్తుల రద్దీలో హంగామా సృష్టించింది. కృష్ణానదిలోకి కారులో దూసుకుపోవడానికి ప్రయత్నించింది. అయితే పోలీసులు, ఆలయ సిబ్బంది అలర్టుగా ఉండడం, ఆమె ప్రయత్నాన్ని అడ్డుకోవడంతో పరిస్థితి సద్దుమణిగిపోయింది. ఇక పశ్చిమ గోదావరి జిల్లా భీమవరానికి వెళ్లిన అఘోరి పంచారామ క్షేత్రంలో కొలువైన సోమేశ్వర స్వామిని దర్శించుకుంది. ఆలయం నుంచి బయటికి వచ్చాక సనాతన ధర్మం కాపాడాలంటూ నినాదాలు చేసింది. అయితే అక్కడ అఘోరిని చూడడానికి జనం భారీగా తరలివచ్చారు. వరంగల్లో జిల్లాలోనూ అఘోర పర్యటించింది. వర్ధన్నపేట మండలం ఇల్లందులోని కాలభైరవ ఆలయంలో ప్రత్యేక పూజలు చేసింది. అక్కడ కూడా ఆమెను చూడడానికి జనం భారీగా తరలివచ్చారు. వరంగల్ జిల్లాలోని మామునూరు సమీపంలో శ్మశాన వాటికను కూడా దర్శించుకుంది అఘోరిమాత. అక్కడ కూడా ఆమెను చూడడానికి ప్రజల పెద్ద ఎత్తున వచ్చారు. మామునూరు నుంచి భద్రకాళి ఆలయం వరకు పాదయాత్ర చేసింది ఆ అఘోరిమాత. ఆ తర్వాత అమ్మవారి దర్శనం చేసుకుంది. ఇది అఘోరిమాత స్టోరీ. తెలుగు రాష్ట్రాల్లో ఆమె చేస్తున్న హల్చల్లో ఇప్పటికే క్రేజ్ సంపాదించుకుంది. ఆమె మాటలను బట్టి చూస్తే ధర్మ పరిరక్షణ లాగే ధ్యేయంగా కనిపిస్తోంది. కానీ ఆమె ఉద్దేశం ఏమిటో ఇంకా క్లియర్గా తెలియదు. అందుకే సమాజంలో తిరిగేటప్పుడు సామాన్య జనానికి ఇబ్బంది లేకుండా ఆలయాల్లో ఉండే నియమ నిబంధనలను పాటిస్తే ఎవరికీ ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.